ఓం నమో నారాయణాయ నమశివాయ. మన మహాభారతంలో ఆది పర్వం, అందులో మూడవ అధ్యాయంలో ఉన్నాం. అందులో గురువుకి గురుదక్షిణ ఇవ్వాలని చెప్పేసి పదే పదే శిష్యుడు అడుగుతూ ఉన్నాడు. ఎవరు? ఉత్తంకుడు. అప్పుడు గురుపత్ని వెళ్ళి అడుగు అంటే గురుపత్ని వచ్చేసి, నాకు పౌషుడు ఉన్నాడు కదా మహారాజు, ఆయన భార్య దగ్గర కుండలాలు ఉంటాయా, అవి తీసుకురాయ్యా అంది. దానికి బయలుదేరాడు. దారిలో చాలా భారీ కాయంతో ఓ వ్యక్తి కనపడ్డాడు. ఆ వ్యక్తి కూడా ఎలా ఉన్నాడు? ఒక పెద్ద ఎద్దుతో, గోవుతో దానిని ఎక్కువ ఉన్నాడు. ఆ మనిషి ఏమంటున్నాడు? ఈ ఉత్తంకుడిని ఆపి, ఈ ఆవు పేడని నువ్వు తిను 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 అంటూ ఉన్నాడు. దాన్ని ఇతను కాదుకూడదని అంటూ ఉన్నాడు. అప్పుడు నువ్వు చెప్పింది మంచిగానే ఉంది ఉత్తంక, నీ గురువు కూడా దీనిని తిన్నాడయ్యా అని చెప్పేసి అంటే, అప్పుడు సరే మా గురువు చేశాడు అంటున్నావు కాబట్టి నేను కూడా చేస్తా అని ఆ వృషభం యొక్క మూత్ర పురుషాలను భక్షించి తొందరలో ఉండటంతో నిలుచునే ఆచమనం చేసి బయలుదేరాడు. ఉత్తంకుడు పౌష మహారాజు ఉండే చోటుకి వెళ్ళి ఆసీనుడే ఉన్న అతనిని సమీపించి ఆశపూర్వకంగా అభినందించి ఇలా అన్నాడు, యాచకుడినే మీ వద్దకు వచ్చాను. అలా అన్న తర్వాత అతడు ఉత్తంకునికి నమస్కరించి, పూజ్యుడా, నేను పౌషుడిని, మీకు ఏమి చేయగలనని అడిగాడు. ఉత్తంకుడు పౌషునితో, గురుదక్షిణ కోసం కుండలాలను కోరి ఇక్కడకు వచ్చాను. మీ భార్య ధరించిన ఆ రెండు కుండలాలను ఇవ్వటానికి నీవు తగుదువు అన్నాడు. దానికి సమాధానంగా పౌషుడు, అంతఃపురానికి వెళ్ళి రాణిని అడుగు. అతడు చెప్పిన రీతిగా ఉత్తంకుడు అంతఃపురంలో ప్రవేశించాడు. కానీ రాణి కనపడలేదు. అతడు మళ్ళీ రాజు వద్దకు వచ్చి, నీవు నాతో అబద్ధమాడటం కరెక్ట్గా లేదు, నీ అంతఃపురంలో రాణి లేదు, నాకు ఆమె కనపడతలేదు అన్నాడు. అప్పుడు ఉత్తంకుడిలా అనగానే పౌషుడు క్షణకాలం ఆలోచించి, నీవు తప్పకుండా ఎంగిలి ముఖంతో ఉండి ఉంటావు, గుర్తెచ్చుకో. ఆమె పతివ్రత కాబట్టి ఉచ్చిష్టంతో, that means ఎంగిలితో అపవిత్రులైన వారు ఆమెను చూడలేరు, అపవిత్రులకు ఆమె కనపడదు అన్నాడు. రాజు ఇలా అనగానే ఉత్తంకుడు జ్ఞాపకం తెచ్చుకొని, అవును, నేను నిలబడి నడుస్తూ ఆచమనం చేశాను అన్నాడు. అప్పుడు పౌషుడు, ఇదే నీవు చేసిన శాస్త్ర విరుద్ధమైన పని, నిలబడి తొందర తొందరగా నడుస్తూ చేసిన ఆచమనం చేయనట్లే అన్నాడు. అప్పుడు ఉత్తంకుడు సరే అని కాళ్ళు చేతులు ముఖం బాగా కడుక్కొని తూర్పు వైపు తిరిగి కూర్చుని శబ్దం చేయని, నురుగులేని, చల్లని హృదయం వరకు చేరడానికి యోగ్యమైన నీటిని మూడు మార్లు ఆచమనం చేసి రెండు మార్లు వేళ్ల కొనలతో ముఖాన్ని తుడుచుకుని నీటిలో ముంచిన వేళ్లతో కన్నులు, ముక్కు మొదలైన ఇంద్రియాలను స్పృశించి అంతఃపురానికి వెళ్ళాడు. అప్పుడు అతనికి రాణి కనపడింది. ఆమె ఉత్తంకును చూచి ఎదురు వచ్చి నమస్కరించి, పూజ్య, మీకు స్వాగతం, మీకు నేనేమి చేయగలను, ఆజ్ఞాపించండి అని పలికింది. ఉత్తంకుడు ఆమెతో, తల్లి, గురుదక్షిణ కోసం నీ కుండలాలను అడుగుతున్నాను, ఇవ్వగలవు అన్నాడు. అతని సద్భావానికంటే గురుభక్తికి ఆమె సంతుష్టురాలైంది. ఇతడు అర్హుడైన బ్రాహ్మణుడు, ఇవ్వకుండా ఉండకూడదని తలంచింది. ఆ కుండలాలను తీసి అతనికిచ్చి, నాగరాజు తక్షకుడు వీటి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు, అప్రమత్తుడవై తీసుకుని వెళ్ళు అని చెప్పింది. ఆ విధంగా చెప్పిన రాణితో ఉత్తంకుడు, అమ్మా, నీవు నిశ్చింతగా ఉండు, నన్ను తక్షకుడు గెలవలేడు అన్నాడు. అని చెప్పి అతడు రాణిని వీడ్కొని పౌషుని వద్దకు వచ్చాడు. పౌష మహారాజా, చాలా సంతోషించానని చెప్పాడు. అతనితో పౌషుడు ఇలా అన్నాడు, పూజ్యుడా, చాలా కాలానికి యోగ్యుడు దొరికాడు. మీకు గుణవంతులైన మీరు గుణవంతులైన అతిథులు కాబట్టి శ్రాద్ధకర్మ చేయాలనుకుంటున్నాను. ఆహ్వానాన్ని మీరు అంగీకరించండి. అంటే భోజనం పెడతామన్నట్టు అనుకోవచ్చు. ఇక ఉత్తంకుడు, నేను ఆహ్వానాన్ని అంగీకరించాను, కానీ శీఘ్రంగా జరగాలని కోరుకుంటున్నాను, త్వరగా అవ్వాలా. మీ వద్ద సిద్ధంగా ఉన్న సుసంస్కృతమైన పరిశుద్ధమైన అన్నాన్ని వడ్డించండి అన్నాడు. అంటే నా కోసం ఇప్పటికిప్పుడు వండాల్సిన ఇది లేకుండా ఆల్రెడీ వండిన వన్ను అన్నం ఉంటుంది కదా పరిశుభ్రంగా, దాన్ని నాకు వడ్డించండి అన్నాడు. రాజు అలాగే అని సిద్ధంగా ఉన్న అన్నంతోనే అతనికి భోజనం వడ్డించాడు. ఉత్తంకుడు అన్నం కేశ దుష్టమై చల్లగా ఉండటం చూసి ఇది అపరిశుద్ధమని తలచి ఆ పౌషిని ఉద్దేశించి, నాకు అశుచి అయిన అన్నం పెట్టావు కనుక అంధుడి అవుతావు అన్నాడు. ఆ అన్నంలో వెంట్రుక కనపడిద్ది, ఆ వెంట్రుకతో ఈ అన్నం అప అపవిత్రమైపోయి చల్లబడిద్ది అనమాట. దాంతో పవిత్రమైన అన్నం పెట్టాల్సిన నాకు నువ్వు అపవిత్రమైనటువంటి అన్నం పెట్టావు, నువ్వు అంధుడు అవుతావు అని శపించాడు. అంటే గుడ్డెడు అవుతావు అని. దానికి బదులుగా పౌషుడు కూడా, నీవు శుద్ధమైన అన్నాన్ని కూడా దూషిస్తున్నావు కనుక అనపచ్చుడు అవుతావు అని శపించాడు. అప్పుడు ఉత్తంకుడు రాజుతో ఇలా అన్నాడు, మీరు అపవిత్రమైన అన్నం పెట్టి పైగా ప్రతిశాపం ఇవ్వటం ఉచితంగా లేదు, అందుచేత ముందు అన్నాన్ని పరీక్షించండి అన్నాడు. వెంటనే పౌషుడు ఆ అన్నం చూసి అది అపవిత్రమైనదిగా తెలుసుకుని దాని కారణాన్ని ఆరా తీశాడు. ఆ అన్నాన్ని జుట్టు విరబోసుకున్న స్త్రీ తయారు చేసిందని, అప్పటికే చాలాసేపు కావడం వలన చల్లారిపోయిందని తెలుసుకున్నాడు. అందుకని అది తల వెంట్రుకతో కూడి అశుచి అయిందని తలచి ఆ ఉత్తంగ మహర్షిని ఇలా ప్రార్థించాడు. మహాత్మా, కేశ దుష్టమైన అంటే వెంట్రుకలతో కూడినటువంటి దానివల్ల చల్లనైనటువంటి అన్నం తెలియకుండానే మీకు వడ్డించా, తమరు క్షమించండి, నేను గుడ్డివాడిని కాలేను అన్నాడు. అతనికి ఉత్తంకుడు ఇలా సమాధానం ఇచ్చాడు. రాజా, నేను అసత్యమాడను. నీవు అంధుడివై తొందరలోనే శాప విముక్తుడు అవుతావు. నీవు నాకు ఇచ్చిన శాపం కూడా అలాగే జరగకుండా ఉండేటట్లు చెయ్యి అన్నాడు. అతనికి పౌషుడు ఇలా సమాధానం ఇచ్చాడు. శాపం మరల్చటానికి నేను అశక్తుడును. నా కోపం ఇంకా చల్లారలేదు. అయినా మీకు ఈ విషయం తెలియనిదా? బ్రాహ్మణుని మనసు వెన్న అంటే వెన్న కరిగిపోతుంది కదా, లైక్ ఆ వేలో బ్రాహ్మణుని మనసు వెన్నవాక్కు మాత్రం, క్షమించాలి, బ్రాహ్మణుని మనసు వెన్నవాక్కు మాత్రం పదునైన అంచుగల కత్తి. కానీ ఈ రెండు క్షత్రుని యందు వ్యతిరేకం. ఓకే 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 సారీ అండి. బ్రాహ్మణుని మనసు వెన్న, అతని మాట మాత్రం చాలా పదునైన కత్తి. ఈ రెండు క్షత్రుని యందు వ్యతిరేకం. వాక్కు నవనీతం, హృదయం పదును. బ్రాహ్మణుడి వాక్యేమో మెత్తగా ఉంటుంది, మాట మాత్రం చాలా పదునుగా ఉంటుంది. క్షత్రియుడికి వచ్చేసి మాట ఏమో చాలా తీయగా ఉంటుంది, మనసు మాత్రం చాలా పదునైంది. ఇలాంటి స్థితిలో తీక్ష్ణ హృదయం కలిగి ఉండటం వలన ఆ శాపాన్ని మరొకలా మార్చడానికి కూడా నేను అశక్తుడును. వెళ్ళిరా అని అనగానే ఉత్తంకుడు, అన్నం అశుచిగా ఉందని చూచిన నీవు నన్ను బ్రతిమాలేవు, కానీ అంతకుముందే నీవు అన్నావు దుష్టం కాని అన్నాన్ని దూషించావు కాబట్టి అనపచ్చుడు అవుతావని అన్నం, అనపచ్చుడివి అవుతావని. అన్నం దుష్టమే కాబట్టి ఇక ఆ శాపం నాకు తగలదు. సో బాగున్న అన్నాన్ని నువ్వు బాగలేదన్నావు కాబట్టి నీకు శాపం పెడుతున్నా నువ్వు అన్నావు. కానీ ఇక్కడ విషయం ఏంటి, నువ్వు నాకు పెట్టింది బాగున్న అన్నాన్నే, అప్పుడు నా నీ శాపం నాకు తగలదని చెప్పేసి ఉత్తంకుడు అన్నాడు. సరే అని చెప్పేసి ఇక మేము వెళ్తున్నామని చెప్పి ఉత్తంకుడు ఆ రెండు కుండలను తీసుకుని బయలుదేరాడు. దారిలో ఒక నగ్న క్షపణకుడు అంటే దిగంబరుడైన భిక్షు ఒకసారి కనబడుతూ ఒకసారి కనబడకుండా మాటి మాటికి తన్ను వెన్నంటి రావడం ఉత్తంకుడు గమనించాడు. ఒంటి మీద బట్టలు లేకుండా ఉండే ఒక భిక్షువు ఈ ఉత్తంకుడిని వెంబడిస్తూ ఉన్నాడు, ఒకసారి కనిపించి ఒకసారి కనిపించకుండా. అది ఉత్తంకుడికి అర్థమైంది. ఇలా కొంత దూరం వెళ్ళాక ఉత్తంకుడు ఉదక కృత్యాలు అంటే స్నాన సంధ్యా స్నాన సంధ్యా వందనాదులు అన్నట్టు నిర్వర్తించడానికి ఆ కుండలాలను నేలపై పెట్టి వెళ్ళి ఇక ఆయన చేయాల్సిన పనులు చేసుకుంటున్నాడు. ఈలోగా ఆ క్షపణకుడు త్వరగా సమీపించి ఆ కుండలాలను తీసుకుని పారిపోయాడు. ఉత్తంకుడు నీటిని సమీపించి అర్ఘ్యప్రదానం నిర్వర్తించి శుచి అయి నీతితో దేవతలకు గురువులకు నమస్సులు అర్పించి మిక్కిలి వేగంతో అతన్ని వెంబడించాడు. వెంబడించిన అతనికి తక్షకుడు అతి సమీపానికి వచ్చాడు. అతడు అతన్ని పట్టుకున్నాడు. పట్టుకున్న వెంటనే అతడు ఆ రూపాన్ని విడిచి తక్షక రూపాన్ని ధరించి వెంటనే నేల మీద కనిపిస్తున్న ఒక పెద్ద కన్నంలోకి దూరిపోయాడు.
తక్షకుడు నాగలోకానికి చేరుకుని తన మందిరానికి వెళ్ళిపోయాడు. అంతటా ఉత్తంకుడు ఆ రాణి మాటలు గుర్తు తెచ్చుకొని ఆ తక్షకుడిని అనుసరించాడు. అతడు ఆ బిలాన్ని ఒక కట్టెతో తవ్వాడు, కానీ ఫలితం లేకపోయింది. అలా కష్టపడుతున్న అతనిని ఇంద్రుడు చూచాడు. తన వజ్రాయుధాన్ని పంపించాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో వెళ్ళు, ఆ బ్రాహ్మణులకు సహాయం చేయి అన్నాడు. వజ్రం కట్టెలో ప్రవేశించి ఆ బిలాన్ని తవ్వేసించింది తవ్వింది. ఆ బిలంలోనికి ఉత్తంకుడు ప్రవేశించాడు. అలా బిలం ద్వారా లోనికి ప్రవేశించిన అతడు నాగలోకాన్ని చూశాడు. అది ఎల్లం లేనిది. అనేక రకాలైన ప్రాసాదాలతో, భవనాలతో, ముంజరులు కల పెద్ద పెద్ద మండపాలతో, వందల కొద్ది ద్వార బంధాలతో సంకులమై ఉన్నది. ఆశ్చర్యకరమైన చిన్న పెద్ద క్రీడాస్థానాలతో వ్యాపించి ఉంది. అతడు అక్కడ ఆ నాగులందరినీ ఈ శ్లోకాలతో స్తోత్రం చేశాడు. ఐరావతం మొదలైనవి రాజులుగా ఉన్నవి, యుద్ధాలలో రాణించేవి, మెరుపు చేత వాయువు చేత ప్రేరేపించబడి వర్షించే నల్లని మేఘాల వలె సంచరించేవైన సర్పాలు అంటూ అందమైన ఆకృతులు గలవి, అనేక రూపాలు ధరించగల అనేక రూపాలు ధరింపగలిగినవి, చిత్ర వర్ణాల కుండలాలు కలిగినవి. ఈ ఐరావత వంశం నుండి ఉద్భవించిన నాగులు ఆకాశంలో ఆదిత్యుని వలె ప్రకాశిస్తున్నాయి. గంగా తీరానికి ఉత్తరంగా అనేకమైన నాగ నివాసాలు ఉన్నాయి. అక్కడ నివసించే గొప్ప గొప్ప నాగులను కూడా నేను స్తోత్రం చేస్తున్నాను. ఐరావతం తప్ప సూర్యుని కిరణ సైన్యంలో విహరించాలని కోరుకునేవారు వేరెవరు? ఐరావత నాగుని సోదరుడు ధృతరాష్ట్రుడు సూర్యుడు సూర్యునితో కలిసి వెళ్ళేటప్పుడు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది సర్పాలు సూర్యుని గుర్రాలకు కళ్ళెములుగా అమరి ఉంటాయి. వారితో కలిసి దూర మార్గాలకు వెళ్లే ఐరావతం యొక్క సోదరులకు నేను నమస్కరిస్తున్నాను. పూర్వం కురుక్షేత్రంలోను ఖాండవంలోను నాగరాజు తక్షకుని కుండలాల కొరకు స్తుతిస్తున్నాను. తక్షకుడు అశ్వసేనుడు నిత్యం సహచరులు. ఈ ఇద్దరు కురుక్షేత్రంలో ఇక్షుమ ఇక్షుమతి నది తీరంలో నివసిస్తూ ఉండేవారు. తక్షకుని చిన్న తమ్ముడు శృతసేనుడనేవాడు పాతాళ లోకంలో నాగరాజు పదవి పొందేందుకు సూర్యదేవుని ఉపాసిస్తూ కురుక్షేత్రంలో నివసిస్తూ ఉన్నాడు. ఆ మహాత్ములందరికీ నేను సదా నమస్కరిస్తున్నాను. ఈ రీతిగా నాగముఖ్యులను స్తుతించి కూడా బ్రహ్మర్షి అయిన ఉత్తంకుడు కుండలాలను పొందలేకపోయాడు. అతనికి మిక్కిలి బాధ కలిగింది. What next రేపు డిస్కస్ చేద్దాం.